నెల్లూరు నగరంలో గస్తీ నిర్వహించేందుకు ప్రత్యేక వాహనాలను జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ ప్రారంభించారు. పోలీసు పెరేడ్ గ్రౌండ్లో ఇరవై నూతన ద్విచక్ర వాహనాలను ఏఎస్పీ సౌజన్య, డీఎస్పీలు తదితరులతో కలిసి ఎస్పీ జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎస్పీ కృష్ణకాంత్ మాట్లాడుతూ ఈ వాహనాల ద్వారా ట్రాఫిక్ నియంత్రణకు మరింత తోడ్పాటు అందిస్తాయని, పగలు రాత్రి గస్తీ తిరిగేందుకు, అత్యవసర సమయాల్లో సంఘటనా స్థలాలకు త్వరగా చేరేందుకు ఈ వాహనాలను ఉపయోగించనున్నట్లు ఆయన తెలిపారు. వాహనదారులు రోడ్లపై ప్రయాణం చేసే సమయంలో ట్రాఫిక్ నియమాలు తప్పక పాటించాలని సూచించారు. రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేసిన వాహనాలలో జిల్లాకి ఇరవై ద్విచక్ర వాహనాలు కేటాయించబడ్డాయని, వీటిని Nellore traffic, town, rural, Atmakur, Kavali, Kandukur sub డివిజన్ల సిబ్బందికి అందజేయడం జరిగిందని ఎస్పీ చెప్పారు. ఈ కార్యక్రమంలో additional S P admin C H Soujanya, town D S P Sindhupriya, rural D S P Ghattamaneni Srinivasarao, A R D S P Chandramohan, town సీఐలు, ఆర్ఐలు, ఇతర అధికారులు పాల్గొన్నారు.
సో ఈ వెహికల్స్ యొక్క మెయిన్ మెయిన్ ఉద్దేశం ఏంటంటే మనకు పెరుగుతున్న ఈ జనాభాకు సంబంధించి ట్రాఫిక్ నియంత్రణకు సంబంధించి మనకి ఈరోజు ఈ వెహికల్స్ ప్రొవైడ్ చేయడం. దీంట్లో మెయిన్ ఏంటంటే మనకు విహెచ్ఎఫ్ సెట్తో పాటు సైరన్ వ్యవస్థ కూడా దీంట్లో ఉంది. సో Apache vehicles మనకు ఈరోజు ఇవ్వడం జరిగింది. మొత్తం ట్వంటీ వెహికల్స్ మనకు మన డిస్టిక్కి రావడం జరిగింది. సో ఈ ట్వంటీ వెహికల్స్ని సబ్ డివిజన్స్కి బేస్డ్ ఆన్ మనకి ఎక్కడైతే కొద్దిగా ట్రాఫిక్ ఎక్కువ మనకు అవసరం ఉందో దాన్ని బట్టి మనం ఈ వెహికల్స్ని డివైడ్ చేసి వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఎక్కువ భాగం మనకు టౌన్ సబ్ డివిజన్కి మరియు ట్రాఫిక్ వాళ్ళకి మనం ఎక్కువ మొత్తం దీంట్లో ఇవ్వడం జరుగుతుంది. దీనివల్ల ఏంటంటే మనకు ముందు ముందు ఈ ట్రాఫిక్ ఎక్కడైనా కూడా ఆగిన తర్వాత కానీ ఇట్లాంటివి అంటే మొబైల్ పార్టీస్ మాదిరి వెళ్ళేసి అక్కడికక్కడ ఈ మనకు ట్రాఫిక్ని మనము క్లియర్ చేయడానికి ఇది చాలా యూస్ఫుల్గా ఉంటాయి. ఇది కొద్దిగా టెక్నికల్గా కూడా కొద్దిగా కంపారిటివ్ ఇప్పుడు మనకి ఏదైతే ట్రాఫిక్ సంబంధించి మనము ఉందో వాటికంటే ఇది కొద్దిగా మెరుగైన వ్యవస్థను మనకు ఇవ్వాలని చెప్పేసి ఈరోజు మనం ఈరోజు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు ఇనాగ్రేషన్ వెహికల్స్ మనకు కమింగ్ ఫైవ్ డేస్ ఏదైతే మనకు రొట్టెల పండుగ ఉందో, సో రొట్టెల పండుగకు సంబంధించి ఈ ట్వంటీ వెహికల్స్ని దానికి సంబంధించి ట్రాఫిక్ అనేది చాలా ఇంపార్టెంట్ మనం కమింగ్ ఫైవ్ డేస్ వాటన్నిటిని ఈ ట్రాఫిక్ నియంత్రణకు సంబంధించి వాడతాం. సో కాబట్టి అట్ the same time ప్రజలకు కూడా ఏంటంటే కొద్దిగా వాహనాలు నడిపేటప్పుడు వాళ్ళు ట్రాఫిక్ రూల్స్ అవన్నీ పాటించాలని చెప్పేసి ట్రాఫిక్ వైలేషన్స్ని ఎవరు చేయొద్దని చెప్పేసి పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి మేము కోరుతున్నాం.
ప్రతి డాక్టర్ కల వెనక ఉన్న ధైర్యం, ప్రతి సాధకుణ్ణి నడిపించిన సంకల్పం నెల్లూరు నారాయణ. నీట్ రెండు వేల ఇరవై ఐదు ఫలితాల్లో ఆల్ కేటగిరీలో పదమూడు, పదిహేడు, ముప్పై ఎనిమిది వంటి వందలోపు ర్యాంకులతో పాటు ఓపెన్ కేటగిరీలో నూట అరవై ఒకటి, రెండు వందల యాభై మూడు, మూడు వందల ఇరవై మూడు, ఐదు వందల పదిహేను, ఐదు వందల నలభై ఆరు, ఐదు వందల అరవై మూడు, ఎనిమిది వందల నాలుగు, తొమ్మిది వందల యాభై ఐదు, తొమ్మిది వందల అరవై రెండు వంటి వెయ్యిలోపు ర్యాంకులతో Nellore Narayana super sensational victory. ఒక్క ఈ సంవత్సరమే మూడు వందల ఎనభై ఆరుకు పైగా సీటు సాధించగలిగిన ర్యాంకులను ఆవిష్కరించిన నెల్లూరు నారాయణ ఇప్పటి వరకు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అత్యధికంగా రెండు వేల తొమ్మిది వందలకు పైగా మెడికల్ సీట్లు సాధింపజేసి నీట్ ర్యాంకుల లీడర్గా నిలిచిన నెల్లూరు నారాయణ. అప్పుడైనా, ఇప్పుడైనా, ఎప్పుడైనా నీటులో నెల్లూరు నారాయణ తరువాతే ఎవరైనా. నీట్ లాంగ్ టర్మ్ అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ మెడికల్ అకాడమీ, నెల్లూరు.